మీడియా ఈ మధ్య కాలంలో కొత్త ట్రెండ్ ఏంటంటే అబద్ధం చెప్పి అది అంబేద్కర్ అన్నారు అని చెప్పడం అలవాటు అయిపోయింది ఇది మన చాలా సందర్భాల్లో చూసాం సాక్షాత్తు భారత ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ పై ఆర్టికల్స్ రాశారు రాస్తూ అందులో అంబేద్కర్ ఇలా అన్నారు ఆర్టికల్ త్రీ సెవెంటీని వ్యతిరేకిస్తూ అని రాశారు దీన్ని నరేంద్ర మోడీ గారు ఎర్రకోట నుంచి చెప్పారు దేశ హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్ లో చెప్పారు ఏంటి అని దీన్ని ఫ్యాక్ట్ చెక్ జర్నలిజం అని కొత్త జర్నలిజం మొదలయ్యి చెప్పారు ఎందుకంటే అబద్దాలు ఎక్కువైపోతున్నాయి కనుక జర్నలిజం లో కొత్త పని ఏంటంటే ఫ్యాక్ట్ చెక్ జర్నలిజం సో ఇది నిజమా అసలు అంబేద్కర్ ఎక్కడన్నాడు అని చెప్పి వెతకడం మొదలు పెట్టారు అంబేద్కర్ రచనల్ని పైనుంచి కిందికి మొత్తం చదివినా ఎక్కడ ఈ కోర్టు కనబడినాయి మరి ఈ కోర్టు ఎక్కడి నుంచి వచ్చింది ప్రధాని ఉపరాష్ట్రపతి హోంమంత్రి చెప్తున్నారు కదా అంటే ఎస్ఎన్ అనే ఒక అతను ది ఫ్రేమ్ వర్క్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంబేద్కర్ అన్న ఫ్రేమ్ కాన్స్టిట్యూషన్ లో పుస్తకం రాస్తే ఆ పుస్తకంలో ఈ కోర్టు ఉంది సో దీన్ని ఈ కోర్టు రాసిన ఎస్ ఎన్ వెబ్సైట్ వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు అయ్యా నువ్వు రాశావు కదా మాకు దొరకలే ఎక్కడ అంబేద్కర్ అన్నది నువ్వు ఎక్కడికెళ్లి తెచ్చుకున్నావు అని అడిగాడు అయిన అంటే నేను అంబేద్కర్ రచనలో చదవలేదు ఫలానా కోర్టు చేస్తే నేను కోర్టు చేస్తున్నా అన్నాడు ఆ పలానా హాగ నువ్వు ఎక్కడికి వెళ్ళి కోట్ చేసావంటే నేను బలరాజ్ మద్ద కనే ఒక ఆర్ఎస్ఎస్ నాయకుడు ఆర్గనైజర్ పత్రికలో వ్యాసం రాస్తే అందులో ఉన్న కోర్టును నేను తీసుకున్నాను అని రాశాను ఇక ఆ కోర్టు ఎక్కడ ఎక్కడ లేదండి అంటే అంబేద్కర్ ఆర్టికల్ త్రీ సెవెంటీని వ్యతిరేకించినట్లు ఎక్కడా అంబేద్కర్ అసలు లేదు అందువల్ల దీన్నే నేను ఇంతకుముందు చెప్పిన ఇగ్నోరెన్స్ అనేది ఒక పొలిటికల్ ప్రాజెక్ట్ దేశంలో అంబేద్కర్ ఏమన్నాడో అనే అజ్ఞానం ఏమన్నాడో తెలియని ఒక సమాజాన్ని నిర్మించిన తర్వాత అదే నమ్ముతారు జనం ఎందుకంటే అది నమ్మ అది బిలీఫ్